ఆ డబ్బులు కూడా వాడేస్తే రెండోసారి ఇన్స్టాల్మెంట్ ఇవ్వకుండా వాళ్ళు ప్రొసీజరే మార్చారు. ఆ ప్రొసీజర్ ఎంతవరకు పోయారంటే దిశ, నేను మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు మొన్న వెళ్తే జేజేఎం బాధేస్తుంది అధ్యక్ష, తపనేస్తుంది, కోపం వస్తుంది, సభ్యత అడ్డం వస్తుంది. ప్రధానమంత్రి గారు ఒకటి ఆలోచించారు. ఆయన ఆలోచన జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి కొళ్ళాయి ద్వారా సస్టైనబుల్ సోర్సెస్ నుంచి వాటర్ ఇవ్వాలని, అమృత్ ద్వారా పట్టణాల్లో ప్రతి ఇంటికి సస్టైనబుల్ వాటర్ రిసోర్స్ నుంచి ట్యాప్ ద్వారా వాటర్ ఇవ్వాలని. ఈ రెంటికి 45% వాళ్ళు డబ్బులు ఇచ్చారు. మనం 45% రాష్ట్ర ప్రభుత్వం, 10% బెనిఫిషరీస్ పెట్టుకోవాలి. దీని ప్రకారం అధ్యక్ష రాష్ట్రానికి కావాల్సిన డబ్బులు ఎస్టిమేట్ చేస్తే 85,000 కోట్లు కావాలి. వీళ్ళు అడిగింది 27,000 కోట్లు. బోరేసి ఆ బోరు ద్వారా నీళ్లు ఇస్తామంటే ఆ బోర్ ఎండిపోతే నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి అధ్యక్ష? దాంతో ఈరోజు జరిగింది ఏంటి? 27,000 కోట్లు తీసుకొచ్చి అది కూడా ఖర్చు పెట్టలేదు. 2,250 కోట్లు ఖర్చు పెట్టారు. ఖర్చు పెట్టకుండా మొత్తం ఆ స్కీమ్ అంతా కూడా 2024కి క్లోజ్ చేశారు. మేము పోయి అడిగితే ఎక్స్టెండ్ చేశారు. 2028 వరకు ఆ స్కీమ్ మేము అడిగిన తర్వాత ఇబ్బంది పడతామంటే ఎక్స్టెండ్ చేసే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు ఆ 27,000 కోట్లకి రీషెడ్యూల్ చేస్తున్న డిపిఆర్స్ తయారు చేస్తున్నాం. మొన్నే కొన్ని టెండర్లు పిలిచారు, మిగిలిన డిపిఆర్స్ తయారు చేస్తున్నారు. కానీ ఈ 27,000 కోట్లు వస్తుంది, కానీ అదనంగా 55,000 కోట్లు కావాలి. ఇంకా ఏం చేయాలో మాకే అర్థం కాని పరిస్థితి. ఇది మళ్ళా క్యాబినెట్ పోయి ప్రధానమంత్రి గారు ఏంటంటే చాలా స్పష్టంగా ఇంతవరకే చేస్తామంటే మేము ఎన్డీఏ ప్రామిస్ చేశాం, ప్రతి ఇంటికి ట్యాప్ ద్వారా నీళ్లు ఇస్తామని చెప్పాం, మీరు కూడా ఎన్నికల్లో చెప్పారు. ఈరోజు మళ్ళా ప్రధానమంత్రిని కన్విన్స్ చేసుకోవాల్సిన బాధ్యత, ఎన్డీఏని కన్విన్స్ చేసుకునే బాధ్యత వచ్చింది. అంటే ఒక వ్యక్తి చేసిన తప్పు, ఒక వ్యక్తి అవగాహన లోపం కానీ అహంకార ధోరణి కానీ మీరు చూస్తే రాష్ట్రం ఏ విధంగా నష్టపోతుందో ఇది ఒక ఉదాహరణ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటివి ఒకటి రెండు కాదు దిశ, కొల్లలున్నాయి. అయితే దిశ నేను ఇవన్నీ మాట్లాడడం కాదు, మేము చాలా స్పష్టంగా ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేశాం. ఇవన్నీ చూసిన తర్వాత నేను కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ కానీ ఇవన్నీ ఆలోచించాం. ప్రధానమంత్రి గారు వికసిత్ భారత్ 2047 విజన్ డాక్యుమెంట్ తయారు చేశారు. మన రాష్ట్ర ప్రభుత్వం స్వర్ణ Andrapradesh విజన్ 2047 తయారు చేశాం. ఇందులో మీరు చూస్తే అధ్యక్ష, నేనేదో 2047 గురించి మాట్లాడడం లేదు. ఈరోజు ఏం చేస్తాం, 3 నెలల తర్వాత ఏ విధంగా ఉంటాం, ఎక్కడికక్కడ మీరు చూస్తే చాలా స్పష్టమైనటువంటి ఆలోచనలతో ముందుకు పోతున్నాం. ఈరోజు 23-24 23,795 రూపాయలు తలసరి ఆదాయం అయితే ఈ సంవత్సరం 2,68,653 రూపాయలు. అదే మాదిరిగా మీరు చూస్తే ఈరోజు మనకుండే డబ్బులు 1,60,610 కోట్లు అభివృద్ధికి, సంక్షేమానికి రాష్ట్ర వనరుల్ని మనం జనరేట్ చేసుకునే పరిస్థితి వచ్చింది. దీనివల్ల 18,400 కోట్ల రూపాయలు అదనంగా రిసోర్సెస్ మన దగ్గర ఉంటాయి ఖర్చు పెట్టడానికి డెవలప్మెంట్ కీటికి. ఇది మీరు చూసిన ప్రదేశం 25-26 ఈ సంవత్సరం 16,06,000 కోట్ల రూపాయలు జిఎస్టిపి వస్తే నెక్స్ట్ ఇయర్కి 18,47,000 కోట్ల రూపాయలు, 3,07,883 రూపాయలు తలసరి ఆదాయం. రాష్ట్రానికి మళ్ళీ 1,84,703 కోట్ల రూపాయలు రిసోర్స్ ఉంటాయి. అదనంగా జనరేట్ చేసే డబ్బులు 24,093 కోట్ల రూపాయలు. 26-27 21,24,000 కోట్ల రూపాయలు, 24,24,000 కోట్ల రూపాయలు జిఎస్టిపి కాంట్రిబ్యూషన్ వస్తుంది. 3,53,203 రూపాయలు తలసరి ఆదాయం వస్తుంది. అదే మరి రిసోర్స్ చూస్తే 2,12,000 కోట్లు వస్తుంది. 28,000 కోట్ల రూపాయలు అదనపు రిసోర్స్ ఉంటాయి. 27-28 24.4 అంటే దగ్గర దగ్గర 24,420 కోట్ల రూపాయలు జిఎస్టిపి వస్తుంది. దగ్గర దగ్గర 4,05,000 రూపాయలు తలసరి ఆదాయం వస్తుంది. 2,24,000 కోట్ల రూపాయలు అదనపు రిసోర్స్ వస్తాయి. 31,860 కోట్ల రూపాయలు అడిషనల్ అమౌంట్ అవైలబుల్ వస్తుంది. 28-29కి 28,00,900 జిఎస్టిపి వస్తుంది. పర్ క్యాపిటా ఇన్కమ్ చూస్తే 4,65,492 వస్తుంది. టోటల్ రిసోర్సెస్ 2,80,000 కోట్లు, 36,640 కోట్లు అదనపు రిసోర్సెస్ జనరేట్ చేస్తాం. అంటే అధ్యక్ష, this is our commitment.
15% గ్రోత్ రేట్ రావాలి. ఇక్కడుండే మెంబర్స్కి అందరికీ చెప్తున్నాను, మేము ఒక విజన్ డాక్యుమెంట్ స్వర్ణాంధ్రప్రదేశ్ తయారు చేశాం, జిల్లా డాక్యుమెంట్ తయారు చేస్తున్నాం, అదే మరిగా కాన్స్టిట్యున్సీ కూడా తయారు చేస్తున్నాం. మీకు రిసోర్సెస్ కూడా ప్రొవైడ్ చేస్తాం. మీరు కూడా మీ నియోజకవర్గంలో అభివృద్ధి చేసి అక్కడుండే మీ ప్రజల్ని తలసరి ఆదాయం పెంచే విధంగా కార్యక్రమాలు చేపట్టే బాధ్యత గౌరవ శాసనసభ్యులపైన కూడా ఆధారపడింది. అది చేయమని మిమ్మల్ని కోరుకుంటున్నా. This is the vision we have given. అదే మాదిరిగా దశ మీరు ఒకసారి చూస్తే ఇక్కడ ఒకసారి ఇది ఇంపార్టెంట్ స్లైడ్ అధ్యక్ష. ఎప్పుడు కూడా 7.5% గ్రోత్, 7.5% గ్రోత్ వస్తే మంది పైన మీరు చూసినప్పుడు స్వర్ణాంధ్రప్రదేశ్ డాక్యుమెంట్ ఏంటంటే 2047కి 2.4 trillion US dollars economy, అంటే 42,000 US dollars per capita income. అదే 7.5% గ్రోత్ అయితే 78 లక్షల కాడ ఆగిపోతాం. GSDP 0.62 కాడ ఆగిపోతాం. పర్ క్యాపిటా 13,18,795 కాడ ఆగుతాం. అది డబ్బుల్లో చూస్తే, డాలర్స్ చూస్తే 10,384 డాలర్లు. 15%కి వెళ్తే 347 కోట్ల రూపాయలు GSDP. దానిపైన డాలర్స్లో చూస్తే $2.7 trillion. Per capita income చూస్తే 58,14,916. అదే మరి డాలర్స్లో చూస్తే 45,784 డాలర్లు. Double the growth rate, 4.5 times తలసరి ఆదాయం పెరుగుతుంది. Double the growth rate, 4.5 times GSDP పెరుగుతుంది. అందుకనే మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మనం చేసే పని శ్రద్ధగా చేస్తే ఆ రిజల్ట్స్ కనపడొస్తాయి. ఇదే హైదరాబాద్లో ఆ రోజు చేసిన పని మీరు చూస్తే ఈరోజు దేశంలో హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ ఎక్కడంటే telangana లో వచ్చే పరిస్థితికి వచ్చింది. That is the vision we have given at that time. ఇక్కడ నెక్స్ట్ స్లైడ్లో మీరు చూస్తే దీనికి మనం అందరం డెడికేట్ కావాల్సిన అవసరం ఉంది. ఈ స్లైడ్లో మీరు చూసినప్పుడు నెక్స్ట్ ఇక్కడ మా వాళ్ళు అది ప్రిపేర్ చేయలేదు. ఇక్కడ చూస్తే ఇండియా మనం కూడా వికసిత్ భారత్ కోసం ప్రధానమంత్రి గారు పనిచేస్తున్నారు. వికసిత్ భారత్లో మీరు చూస్తే ఈరోజు మనందరం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మోడల్స్ ఇండియాలో చాలా రాజకీయ పార్టీలు వచ్చాయి.
చాలా విధాలుగా పనిచేశారు. Andrapradesh మోడల్ నేను చెప్పాను. 5 సంవత్సరాలు ప్రజలు భరించలేకపోయారు. ఉద్యోగాలు లేవు, ఎకానమీ బిల్డప్ కాలేదు, ఆశలు ఆవిరైపోయినాయి.